Voice of narayanaకి స్వాగతం. అందరికీ నమస్కారములు. నేను ఇంతకితం ముందు ఎపిసోడ్స్లో కొన్ని సినిమా పాటలు పెట్టడం జరిగింది. వాటిని అందరూ విన్నారు. చాలామంది కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. పాటలు బాగున్నాయని చెప్పి ఫోన్ల ద్వారా అలాగే కామెంట్ల ద్వారా నాకు తెలియపరిచారు. చాలా సంతోషం. అందరికీ కృతజ్ఞతలు. మన ఛానల్ ద్వారా పాటలే కాదు, సాహిత్యానికి సంబంధించినటువంటి వివిధ అంశాలకు సంబంధించినటువంటి కథలన్నింటినీ కూడా మనం ఇందులో నడుపుకుంటామని చెప్పి, నిర్వహించుకుంటామని చెప్పి మనం అనుకున్నాం. ఆ విధంగా నేను మూడో తరగతి నుంచి పుస్తకాలు చదివి అనేక విభిన్నమైనటువంటి అంశాలు, డిటెక్టివ్ కథలు అనుకోండి, సాంఘిక కథలు అనుకోండి, ఏ రకమైన కథలైనా సరే చదివి చదివి కొన్నాళ్ళకి వాటి వల్ల ప్రభావితున్నయి నేను రచయితగా మారిన తర్వాత కాలేజీ లైఫ్ నుంచి కథలని రాయడం మొదలుపెట్టాను. అలా రాయడం మొదలుపెట్టిన తర్వాత నవలలు కథలు రాసే పరంపరలో రెండు వందల కథలు రాసేటటువంటి నేపథ్యంలో అపరాధ పరిశోధన అని చెప్పి ఆ రోజుల్లో పత్రిక నడిచేది. ఆ పత్రికకి కొన్ని కథలు నేను రాయడం, అవి అందులో ప్రచురితం అవ్వడం జరిగింది. అలా పంపినటువంటి కథల్లో ఒక మంచి కథ ఒకటి, అంటే నాకు నచ్చిన కథని నేను ఇక్కడ ఈ ఎపిసోడ్లో మీకు సమర్పిస్తున్నాను. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడు తొంభై మధ్యలో అపరాధ పరిశోధనలో ప్రచురితం అయింది. ఆ తర్వాత ఇది ఒక క్రైమ్ కథలు సంపుటిని తయారు చేసినప్పుడు అందులో దీన్ని ప్రచురించడం జరిగింది. ఆ పుస్తకం మానవ వికాసాన్ని అందించే వినూత్న కథలు, థ్రిల్లింగ్ క్రైమ్ స్టోరీస్ అనే దాంతో జేపీ పబ్లికేషన్స్ వారు దీన్ని ప్రింట్ చేశారు. దీన్ని ఇది ఈ సంపుటిలో ఉన్నటువంటి ఒక కథని, క్రైమ్ డైరెక్టర్ అనే కథని నేను ఈ ఎపిసోడ్కి మీ అందరి కోసం సమర్పిస్తున్నాను. కథా గమనాన్ని మనం ఆ కాలం నాటికి వెళ్దాం. ఇన్స్పెక్టర్ రంజిత్ తన ఇంట్లో ఫైల్ చూసుకుంటున్నాడు. మర్నాడు ఒక ముఖ్యమైన కేసు కోర్టులో విచారణకు వచ్చింది. అతను రేపు కోర్టులో తాను చెప్పబోయేటటువంటి విషయాల్ని మరోసారి మననం చేసుకుంటూ లోపాలని సరిదిద్దుకుని వాటిని పరిశీలనగా చూసుకుంటున్నాడు. గోడ గడియారం పన్నెండు గంటలు కొట్టింది. రంజిత్ ఫైల్స్ మూసి టీపాయ్ మీద పెట్టి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని పక్క మీదకి చేరాడు. అతని భార్య పుట్టింటికి వెళ్ళింది. ఆమె అందమైన కన్నులు, ఇప్పటికైనా గుర్తొచ్చానా అన్నట్లుగా నవ్వే ఆ చిలిపి కన్నులు రెప్పవాల్పులు గుర్తుకొచ్చాయి.
అతను తనలోనే తను నవ్వుకుంటూ భార్య ఎలా ఉందో, మొదటిసారి డెలివరీ కనుక ఎలా ఫీల్ అవుతోందో, తను బాధ్యతల్లో పడి ఆమెకి కనీసం చూడడానికి వెళ్ళలేదు, అలాగే ఆమె రెండు ఉత్తరాలు రాసిన జవాబు ఇవ్వలేదు, రేపే ఉత్తరం రాయాలి అని తనలో తను అనుకుంటూ పక్కనున్నటువంటి లైటును ఆర్పబోతుంటే అదే సమయంలో ఫోన్ మోగింది. రిసీవర్ అందుకుని హలో అన్నాడు. పక్కపక్క నవ్వు వినిపించింది. ఇన్స్పెక్టర్ రంజిత్ స్పీకింగ్ అన్నాడు విసుగ్గా. ఆ నవ్వు ఆగలేదు, క్రమేపీ ఏడుపుగా మారింది. తర్వాత వద్దు వద్దు వద్దు, నన్ను చంపొద్దు ప్లీజ్ అన్న మాటలు పెద్దగా గావు కేకలా వినిపించాయి. వెంటనే ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు రంజిత్ నవ్వుకుంటూ. అతనింటికి గర్ల్స్ హాస్టల్ దగ్గరే. ఇలా ఫోన్లు చేయడం అమ్మాయిలకి పరిపాటే, తనకు అది అలవాటే. అతని టీపాయ్ మీద గ్లాస్ అందుకుని మంచినీళ్ళు తాగాడు. లైట్ ఆర్పి పడుకున్నాడు. వెంటనే అతనికి నిద్ర పట్టింది. మర్నాడు రాత్రి హోటల్లో భోజనం చేసి ఇంటికి చేరాడు. మొన్న మధ్యలో వదిలేసిన అపరంలోని కథను తీసి చదువుకోసాగాడు. పదకొండు అయ్యేసరికి అతనికి తెలియకుండానే నిద్ర పట్టింది. మరో గంటకి ఫోన్ అతన్ని నిద్రలేపింది. మత్తుగా రిసీవర్ తీసి హలో అన్నాడు. మళ్ళీ అదే నవ్వు. వద్దు, నన్ను చంపొద్దు, నాకు చావాలని లేదు, ప్లీజ్ నన్ను చంపకండి. రంజిత్ కోపంగా, ఏ పోలీసులతో పరాచకాలా? అది మీ భవిష్యత్తుకు మంచిది కాదమ్మా అన్నాడు ఫోన్ డిస్కనెక్ట్ చేస్తూ. మరో రెండు రోజులు గడిచాయి. రాత్రి సమయంలో వచ్చి ఫోన్ కాల్స్ ఆగలేదు. మొదట సిల్లీగా తీసుకున్న రంజిత్ ఐదో రోజున కూడా అదే కాల్ వచ్చేసరికి ఊరుకోలేకపోయాడు. ఎక్స్చేంజ్కి ఫోన్ చేసి ఏ నెంబర్ నుంచి ఆ కాల్ వచ్చిందో తెలుసుకున్నాడు. డైరెక్టర్లోంచి ఆ నెంబర్ గల ఫోన్ ఇంటి అడ్రస్ను నోట్ చేసుకున్నాడు. మర్నాడు ఆ అడ్రస్ గల ఇంటికి వెళ్ళాడు రంజిత్. తాళంకప్ప తా తలుపుకు వేలాడుతూ కని ఆహ్వానించింది. ఆ ఇంటికి కొద్ది దూరంలో కానీ ఇళ్ళు లేవు. ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళారా లేక ఎవరు లేరా? ఇంట్లోని ఆడవాళ్ళ సంగతిని తెలుసుకోవడం ఎలా? ఒకసారి ఇంటికి పరిశీలించి ఇంటి చుట్టూ తిరిగి వచ్చాడు. మళ్ళీ వద్దాంలే అని స్కూటర్ స్టార్ట్ చేయబోతుండగా ఒక రిక్షా ఆగింది ఇంటి ముందు. అందులో నుండి ఎనభై ఏళ్ళ ఆయన దిగాడు. రిక్షాకి డబ్బులిచ్చి పంపేసి రంజిత్ని అనుమానంగా చూస్తూ, ఏం కావాలి, ఎవరు మీరు అని అడిగాడు. సూర్యనారాయణ అంటే మీరేనా?
కాదు, మా అబ్బాయి. ఏం పోలీసులతో మావాడికేం పని అన్నాడాయన చిరాగ్గా రంజిత్ని చూస్తూ ఎగాదిగా. రంజిత్ ఒక క్షణం ఆలోచించి అసలు విషయం చెప్పకూడదని నిర్ణయించుకున్నాడు. ఇక్కడ మా ఫ్రెండ్ కోసం ఇల్లుని వెతుకుతున్నాను, మీ వాటాలో ఏదైనా ఉందే అద్దెకు ఉందేమో అని కనుక్కుందామని ఇలా వచ్చాను అన్నాడు. లేదు, మరో చోటకి వెళ్ళండి అని ఆయన చాలా కోపంగా అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. రంజిత్ తిరిగి స్టేషన్కి వచ్చేశాడు. ఆ రోజు రాత్రి అదే ఫోన్. రంజిత్ కోపాన్ని అణుచుకుని, చూడమ్మా, నువ్వు చూస్తే ఏదో సాంప్రదాయకమైన ఇంటికి చెందిన దాని అనిపిస్తున్నావు. ఇలాంటి కొంటె అల్లరి చేయడం మంచిది కాదు. నీకు నా వల్ల ఏదైనా సహాయం కావాల్సి వస్తే చెప్పు, చేస్తాను. అంతేగాని బాధ్యతలతో సతమయ్యే సతమతమయ్యే మాలాంటి వాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టడం, పడుకోనివ్వకుండా డిస్టర్బ్ చేయడం మంచిది కాదు. అవతల ఏడుపు ఆగిపోయింది. ఆ తర్వాత వినిపించింది, ఏడు డాష్ పన్నెండు డాష్ ఇరవై ఆరు బార్ రెండు బార్ ఏ. రంజిత్ ఆ నెంబర్ను వెంటనే నోట్ చేసుకుంటూ, అసలు విషయం చెప్పక ఈ గొడవ ఏమిటి అన్నాడు చిరాకుగా. మళ్ళీ ఆ నెంబర్ని రిపీట్ చేసి ఫోన్ పెట్టేసింది అవతల ఆమె. రంజిత్ పడుకున్నాడు, కానీ నిద్ర పట్టలేదు. ఆమె చెప్పింది ఒక ఇంటి నెంబర్ అని అర్థమవుతోంది అతనికి. ఎందుకు ఆమె ఎలా ఫోన్ చేస్తున్నది? ఆమె ఏదైనా ఆపదలో ఉందా? ఆ ఇంట్లో వాళ్ళు తనకి హాని చేయబోతున్నారని గ్రహించి తనకు తెలియజేస్తోందా? తను ఉన్న ఇల్లు తన పేరు చెప్పకుండా నేరుగా పోలీస్ సహాయం తీసుకో తీసుకోదలుచుకోకుండా రహస్యంగా ఉంచాలనా? మరి ఆమె ఫోన్ చేసిన ఇల్లు? మళ్ళీ లేచి ఎక్స్చేంజ్కి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నాడు. అదే నెంబరు, అంటే అదే ఇల్లు అన్నమాట. అతను చెప్పిన ఇంటి నెంబరు ఆ ఫోన్ గల ఇంటి నెంబరు ఒకటి కాదు. ఆ విషయం అతను ముందే గ్రహించాడు. మరి ఈ వ్యవహారం అంతా ఏమిటి? రంజిత్కి నిజంగా చికాకెత్తింది. చాలాసేపటికి అతను నిద్రపోయాడు. ఆ డోర్ నెంబర్ ఉన్న ఇంటి ముందు స్కూటర్ ఆపాడు రంజిత్. గేటు తీసుకుని లోపలికి వచ్చాడు. ఒక యువకుడు ఎదురొచ్చాడు. తన పోలీసు వేషం అతన్ని భయపెట్టిందని గ్రహించాడు రంజిత్. ఇంటి బయట శ్రీనివాసరావు మూవీ డైరెక్టర్ అని ఉండడాన్ని గుర్తుకు తెచ్చుకుని శ్రీనివాసరావు గారు కావాలి అన్నాడు ఆ యువకునితో. ఆ యువకుడు నమ్రతగా, సారీ సార్, ఆయన లొకేషన్స్ కోసం రాజమండ్రి వెళ్ళారు అన్నాడు. ఈ ఇంట్లో నుండి మాకు ఫోన్ వచ్చిందే, ఆవిడతో మాట్లాడాలి. ఆవిడతో ఉంటున్నారు, మీతో మాట్లాడింది స్త్రీయా సార్ అని అడిగాడు అతను. ఎస్ అన్నాడు రంజిత్. సారీ సార్, ఈ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరూ లేరు సార్. ఆయన ఎప్పుడు వస్తారు? నిన్ననే రావాలి, కానీ రాలేదు, ఈరోజే రావచ్చు. ఇంత క్రితం ఒక అమ్మాయి ఇంట్లోకి వచ్చిందే. సినిమాల వేషాల కోసం రికమెండేషన్లు పట్టుకుని చాలామంది వస్తారు సార్, అయినా ఇందాక వచ్చింది పని మనిషి సార్ అన్నాడు అతను. నువ్వు ఇక్కడ ఏం పని చేస్తున్నావు?
ఇంటి పనులన్నీ నేనే చూస్తాను సార్ అన్నాడు. రంజిత్ ఇక ఏ ప్రశ్నలు వేయకుండా బయటకు వచ్చేశాడు. అక్కడి నుండి నేరుగా ముందు రోజున వెళ్ళిన ముసలాయన ఇంటికి కొంత దూరంలో స్కూటర్ ఆపి దిగాడు. ఆ ఇంటి గురించి అక్కడ ఎవరైనా ఎంక్వైరీ చేద్దామని అతని ఉద్దేశం. ఎదురుగా కూరలు అమ్ముకున్న కుర్రాడు కనిపించేసరికి ఒక ఆలోచన వచ్చి, ఈ ఇంట్లో కూరలు తీసుకుంటున్నారా అని అడిగాడు ఇల్లుని చూపించి. ఇంటి దాకానే వచ్చి ఇచ్చాను సార్ అన్నాడు వాడు భయంగా. అంటే రోజు ఈ వీధిలో అమ్ముతావా నువ్వు? అవును సార్. ఎందుకు సార్? వాడి భయానికి నమ్ముకుని ఏం లేదులే, రోజు ఆ ఇంట్లో వాళ్ళకి అమ్ముతున్నావా అని అడుగుతున్నాను అన్నాడు. సాధారణంగా రెండు రోజులకు ఒకసారి తీసుకుంటారండి అన్నాడు వాడు. ఆ ఇంట్లో వాళ్ళ గురించి నీకేమన్నా తెలుసా? తెలుసా అని ఎంతో నొచ్చుకుంటూ అన్నాడు. పర్వాలేదులే, మరి కూరలు ఎవరు తీసుకుంటారా ఇంట్లో? వాడు ఒకసారి ఆలోచించి, ఆ ముసలాయన తీసుకుంటాడు, లేకపోతే ఆయన కొడుకు అనుకుంటా తీసుకుంటాడు. మరి ఆడవాళ్ళు ఎవరు తీసుకోరా? అసలు ఆడవాళ్ళు ఎవరిని ఆ ఇంట్లోంచి బయటికి రాగా నేను చూడలేదు సార్ అన్నాడు కూరలబ్బాయి. అసలు ఆ ఇంట్లో ఆడవాళ్ళు లేరేమో రంజిత్ ఆలోచనగా అన్నాడు. ఎందుకు లేరు సార్, లోపల నుండి నేను చాలాసార్లు మాటలు విన్నాను, అయినా తీగల మీద చీరలు చూడలేదా అండి మీరు? వాడి ప్రశ్నకి రంజిత్ నవ్వి నువ్వు వెళ్ళు అని స్కూటర్ స్టార్ట్ చేశాడు. వాడికున్న తెలివితేటలు చాలా ఎక్కువే అని అర్థం చేసుకోగలిగాడు. ఆ కేసు పట్ల అతనికి ఐడియా వచ్చింది. మర్నాడు స్టేషన్లో కానిస్టేబుల్ సమీర్ని పిలు అన్నాడు. సమీర్ వచ్చి సెల్యూట్ చేసింది. Please take your seat. అలా రంజిత్ అన్నాడంటే ఏదో చర్చించే విషయం ఉందని కానిస్టేబుల్ సమీర్కి అర్థమైంది. మాట్లాడకుండా కూర్చుంది. రంజిత్ విషయం అంతా టూకీగా ఆమెకి చెప్పి చేయవలసిన పని వివరించాడు. రంజిత్ ఫోన్ తీసి ఒక నెంబర్కు డైల్ చేశాడు. రింగ్ అయ్యాక సమీర్కి ఇచ్చాడు. అవతల వైపు మాట్లాడగానే శ్రీనివాసరావుని పిలు అంది ఆమె. ఆయన ఊర్లో లేరు అని జవాబు వచ్చింది. ఊరి నుండి వచ్చాడని తెలుసు, ఫోన్ దగ్గరికి రమ్మను, లేకపోతే చాలా ఇబ్బందులు పడతాడని చెప్పు. శ్రీనివాసరావు లైన్లోకి వచ్చాడు. నీకెన్నిసార్లు చెప్పాలి, నాతో పరాచకాలు ఆడకు అని అవతల వైపు వినిపించేసరికి ఉలిక్కిపడి తమాయించుకుందామె. నాతో గొడవ పెట్టుకోవడం ప్రమాదం శ్రీనివాసరావు అంది గంభీరంగా. షటప్, నువ్వు ఎంత గొంతులు మార్చినా మాట్లాడినా నేను గుర్తించగలను, నీ బెదిరింపులకు లొంగను, లేకపోతే ఫలితం అనుభవిస్తావు అని సమీర బెదిరించింది. మరి నా భార్య డైరీ రాయదు, ఒకవేళ రాసినా నీకు పంపదు, పంపినా నాకు భయం లేదు అన్నాడు. బుకాయించే ప్రయోజనం లేదు, నీకు డైరీ ముఖ్యమో లక్ష రూపాయలు ముఖ్యమో తేల్చుకో అంది అతని మాటల్ని అర్థం చేసుకుంటూ సమీర.
ఓహో, రేటు కూడా ఫిక్స్ చేసుకున్నావు అనమాట. సరే విను, పైసా ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకో. నా భార్య క్లాస్మేట్ అని చెప్పుకున్నావు కాబట్టి వదిలేస్తున్నాను. మరోసారి ఇలాంటి ప్రయత్నం చేశావా నిన్ను పోలీసులుగా పట్టిస్తాను. మరి ఈ కథ ఇక్కడికి ఈ ఎపిసోడ్లో ఆఫ్ చేసి దీన్ని కొనసాగిద్దాం వెంటనే మరో ఎపిసోడ్లో. ఎందుకంటే చాలా సస్పెన్స్గా ఉంది కదా కథ. కథలో ఎప్పుడు కూడా ఒక నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ఆతృత ఉన్నప్పుడు ఆ కథ మనని చదివిస్తుంది. ఈ కథకి చాలా గుర్తింపు వచ్చింది. మరి ఏమిటి జరి జరుగుతున్న కథ మనం చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. నమస్కారం, ధన్యవాదాలు.